Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో దుర్గాదేవి శరన్నవరాత్రులు పురస్కరించుకుని కర్బూజ్ కాయ మీద కళా నైపుణ్యంతో అమ్మవారి చిత్రాన్ని అద్భుతంగా చిత్రించి రామకోటి కార్యాలయంలో పూజించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్కు చెందిన శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు, భక్తిరత్న, కళారత్న, సేవారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు అమ్మదయ్య ఉంటే అన్నీ జరుగుతాయన్నారు. దుర్గాదేవి నవరాత్రులు కూడా భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. మహిళలందరూ కూడా ఓడిబియ్యం సమర్పించుకుంటారు. ఆది పరాశక్తిని నియమ నిష్టలతో తొమ్మిది రోజులు భక్తులు మాల ధరించి దీక్ష వహిస్తారు. జై దుర్గామాత నామాన్ని స్మరిస్తూ ఉంటారు. కోరిన కోర్కెలు తీర్చే ఇలవేల్పుగా భక్తులు కొలుచుకుంటారన్నారు.
జై శ్రీరామ్, జై మాత. గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజం ఆధ్వర్యంలో గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా అనేక రకమైనటువంటి భక్తి చిత్రాలు నానా రకాలుగా చిత్రించడం జరిగింది. ఇందులో భాగంగా నవరాత్రులు, దుర్గా నవరాత్రుల సందర్భంగా దుర్గాదేవి చిత్రాన్ని వినూతన ఆలోచనకు శ్రీకారం చుట్టి కర్బూజా పుచ్చకాయ పండు మీద ఆ దుర్గాదేవి చిత్రాన్ని అపురూప అపురూపంగా చిత్రించి ఈ రామకోటి కార్యాలయంలో ఆవిష్కరించడం జరిగింది. యొక్క అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అనే యొక్క సంకల్పంతో చిత్రించినటువంటి యొక్క చిత్రము. తొమ్మిది రోజుల పాటు కూడా నవరాత్రుల పాటు భక్తులు భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజుల పాటు మాల ధరించి అమ్మ కరుణ కటాక్షాల కోసం వీక్షిస్తారు. కాబట్టి ఆ యొక్క భక్తులకు కూడా ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులు కలగాలని, అదేవిధంగా మహిళలందరూ కూడా అమ్మవారికి వడిబియ్యం సమర్పి సమర్పించి తమ కోరికలు నెరవేర్చాలని ఆ యొక్క అమ్మవారికి విన్నవించుకుంటారు. కాబట్టి ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులకు అందరూ ఉండాలని, అమ్మవారి యొక్క దీవెన కరుణ కటాక్షాలు ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!